కడప నగరంలోని అల్మాస్పేట గోల్డ్ స్టార్ అపార్ట్మెంట్ ఎదురుగా బుధవారం రాత్రి జైతూన్ మల్టీ కుషన్ ఫ్యామిలీ రెస్టారెంట్ను ప్రారంభించారు. ఈ ప్రారంభోత్సవానికి మైనార్టీ నాయకులు అఫ్జల్ ఖాన్, సయ్యద్ సలావుద్దీన్లు హాజరు కాగా రెస్టారెంట్ యజమానులు వారికి ఆహ్వానం పలికి సన్మానం చేశారు.
మేము కడపలో కొత్తగా జైతూన్ రెస్టారెంట్ని స్టార్ట్ చేసామండి. ఇక్కడ ఈరోజు అల్హమ్దుల్లాహ్ అల్లా దయతో జైతూన్ రెస్టారెంట్ని ప్రారంభించడం జరిగింది. ఇక్కడ మేము హలీము ప్రత్యేకంగా ప్యూర్ మటన్తో హలీంను తయారు చేయడం జరిగింది. ఇక్కడ మీకు కావాల్సినటువంటి రేట్లో కావాల్సిన బాక్స్లో హలీం దొరుకుతుంది. ప్యూర్ మటన్ అండి ఇది. ఒకసారి మీరు చూసుకోవచ్చు, మీకు మంచి క్వాలిటీతో అందించబడుతుంది. ఇక్కడ పోతే ఇక్కడ చార్కోల్ కడపలో మొదలు పెడుతున్నాము. చాలా బాగుంటుంది. మీరు ఒకసారి వచ్చి టేస్ట్ చేస్తే ఆ తర్వాత మీరు మళ్ళీ మళ్ళీ తినాలని అనిపిస్తుందండి. ఇకపోతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. రెస్టారెంట్ కూడా మీకు మంచి క్వాలిటీ, మంచి నీట్నెస్ మెయింటైన్ చేస్తా ప్రారంభించడం జరిగింది. అన్ని విధాల సౌకర్యంగాను మరి ఫ్యామిలీతో వచ్చే వాళ్లకు చాలా సౌకర్యంగా ఉంటుంది. ఇక్కడ మీరు చూసినట్లయితే ఈ ఏరియా అంతా ఇక్కడ తండూరి రోటీ కానీ బటర్ నాన్ రోటీ ప్రతి ఒక్క రోటీ ఇక్కడ తయారవుతుంది. మరి ఇక్కడ కూడా షవర్మా మరి ఫహాము అన్నీ తయారవుతుంది. ఈరోజు నీట్నెస్తో పాటు మంచి క్వాలిటీతో పాటు ఈ రెస్టారెంట్ జైతూన్ రెస్టారెంట్ అందరికీ విధంగా మేము ఈ రెస్టారెంట్ను నిర్మించడం జరిగిందండి. ఇది బిల్ కౌంటర్ ఉంటుంది. ఈ ఏరియా అంతా బిల్ కౌంటర్ ఉంటుంది. తర్వాత ఇక్కడ నుంచి ఈ ఏరియా అంతా వెయిటింగ్ హాల్ ఉంటుంది. వెయిటింగ్ హాల్ ఇక్కడ ఏసీ ప్రొవైడ్ చేయడం కూడా జరిగింది. వచ్చిన వాళ్ళకి సౌకర్యవంతంగా కూర్చోవడానికి ఇక్కడ సోఫాలు, ఏసీ అన్ని విధాలుగా కన్వీనియంట్గా చేయడం కూడా జరిగింది. మరి ఇటు పోతే ఇక్కడ మీకు బాత్రూమ్స్ ఉంటాయి. లేడీస్కి జెంట్స్కి రెండు రకరకాల రెండు విధాలుగా బాత్రూమ్ ఏర్పాటు చేయడం జరిగింది. చాలా నీట్గా మంచి నాణ్యమైనటువంటి ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ వచ్చే వాళ్లకు అన్ని విధాల సౌకర్యవంతంగా గ్లాసెస్ కానీ మీకు వాష్ బేసిన్ కొరకు అన్ని విధాలుగా చాలా నీట్గాను మంచి నాణ్యత అనేది ఇంపార్టెంట్ ఇస్తూ ఇక్కడ నిర్మించడం జరిగింది. ఇది జెంట్స్ కోసం ఈ యొక్క బాత్రూమ్ నిర్మించండి.
మన లేడీస్ కొరకు చేయడం జరిగింది. మంచి అన్ని విధాల ఇక్కడ వారికి టాయిలెట్ కూడా మంచి నాణ్యతతోనూ నీట్గాను నిర్మించడం జరిగింది. మంచి డైనింగ్ హాలు. ఈ డైనింగ్ హాల్లో ఇక్కడ సోఫాలు మరియు టేబుల్తో సహా కూడి చాలా నీట్గాను అందరికీ సౌకర్యవంతంగాను, ముఖ్యంగా ఆడవారిని దృష్టిలో పెట్టుకొని అన్ని విధాలుగా పరదా అనే విధంగా ఏ విధంగా అయితే ఫ్రీక్వెన్సీ అనేది ఏర్పాటు చేస్తూ నాణ్యమైనటువంటి మంచి ఎక్విప్మెంట్తో ఇక్కడ తయారు చేయడం జరిగింది. ఇటు సైడు ఇటు సైడు కూడా అన్ని విధాల నాణ్యమైనటువంటి ఎక్విప్మెంట్తో చేయడం జరిగింది. ఇక్కడ కూడా ఏసీ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. వచ్చిన వారికి సౌకర్యవంతంగా ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఏసీని ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ అంతా ఇకపోతే ఇక్కడ మంది సెక్షన్స్, మంది తినాలని అనుకునే ఆసక్తి ఉన్న వాళ్ళకి అన్ని విధాల ఏ విధంగా వచ్చినా ఒక 10 మంది 15 మంది వచ్చినప్పుడు కూడా వారికి కూర్చొని సౌకర్యవంతంగా తినడం కొరకు ఇక్కడ ఈ ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఇది మేము మంచి నాణ్యత కూడినటువంటి విషయాలన్నీ దృష్టిలో పెట్టుకొని అందరికీ లేడీస్తో ఫ్యామిలీస్తో వచ్చే వాళ్ళని కూడా దృష్టిలో పెట్టుకొని పిల్లలు ఎవరు వచ్చినప్పటికీ కూడా చాలా సరదాగా మరి వారి యొక్క స్వేచ్ఛను గుర్తుపెట్టుకొని ఇది నిర్మించడం జరిగిందండి. ఇక్కడ కూడా వారికి ఏసీని ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మరి అలాగే ఇక్కడ చిన్న క్యాబిన్లు కూడా ఉన్నాయండి. ఈ చిన్న క్యాబిన్లు వచ్చి మనకి నలుగురు, ఇద్దరు, ముగ్గురు వచ్చినప్పుడు కూడా వారికి సౌకర్యవంతంగా కూర్చోవడానికి మరియు అలాగే పైన వారికి ఫ్యాన్లు కూడా ఏర్పాటు చేయడం జరిగిందండి. ఇక్కడ వచ్చేసి ఒకవేళ 6 మంది 7 మంది ఎవరైనా వచ్చినా కూడా వారికి తినడానికి సౌకర్యవంతంగా ఉండడం కొరకు ఈ యొక్క క్యాబిన్ ఏర్పాటు చేయడం జరిగిందండి. మరి అలాగే ఇక నలుగురు, ముగ్గురు, ఇద్దరు వచ్చే వాళ్ళకు వచ్చేసి ఒక 4-5 క్యాబిన్ల వరకు వారికి ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే మీకు చాలా నాణ్యతతో చాలా అందంగాను మరి ఎంత ఆహ్లాదకరంగా ఉండే విధంగా ఒక మంచి రెస్టారెంట్కి వచ్చాము, తిని వెళ్ళాము అనే ఫీల్ మీకు ఖచ్చితంగా అయితే కలుగుతుంది. మీరు ఒకసారి ఖచ్చితంగా విజిట్ చేస్తారని ఆశిస్తున్నాను. మరి అలాగే ఇక్కడ కూడా ఒక 15 మంది, 12, 15 మంది వరకు కూడా ఇక్కడ కూడా కూర్చునేటువంటి ఏర్పాటు కూడా చేయడం జరిగిందండి. వారికి కూడా ఇక్కడ ఏసీ కానీ ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా, మరి వారికి అలాగే ఎవరైనా తొందరలో వచ్చినా కూడా వాళ్ళ ఫోన్లలో ఛార్జింగ్స్ లేకపోయినప్పటికీ కూడా వారికి ఛార్జింగ్ అనేది కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. ప్రతి క్యాబిన్లో కూడా ఈ సిస్టమ్ ఉంటుంది. మరి ఏసీ, మరి ఫ్యాను మరియు ఛార్జింగ్తో పాటు నీట్నెస్ అనేది చాలా ముఖ్యంగా మేము భావించి వారికి ప్రొవైడ్ చేయడం కొరకు ఈ యొక్క రెస్టారెంట్ మీకు దోహదపడుతుందని ఆశిస్తున్నాను. మరి అలాగే ఇక్కడ కూడా మీకు ఎలా మీరు తినేటువంటి ప్లేట్లు ఏ విధంగా అయితే ఉన్నాయని మీరు అనుకుంటారో ఆ విధంగా మీకు ప్రొవైడ్ చేయడం కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ నుంచి మీరు చూసుకోవచ్చు, చాలా నీట్నెస్ను కూడా ఏర్పాటు చేయడం కొరకు ఇది ఒక ఇదిగా చేస్తున్నాము. వాలేకుమ్ సలాం. అందరు కిచెన్ ఇక్కడికి వచ్చిన వాళ్లకు మంచిగా తినడానికి, సంతృప్తికరంగా తిని వెళ్ళడానికి ఇక జైతూన్ రెస్టారెంట్ మీరు నిర్మించడం జరిగింది. ముఖ్యంగా ఫ్యామిలీని మరి పిల్లలని అందరిని దృష్టిలో పెట్టుకొని ఎలాంటి వారికి స్వేచ్ఛకు కానీ వారి యొక్క తృప్తికి కానీ ఎలాంటి సందేహం రాజీ లేకుండా ఈ యొక్క రెస్టారెంట్ని నిర్మించడం జరిగింది. మీరు ఖచ్చితంగా ఒకసారి ఇక్కడ విజిట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఒకసారి మీరు విజిట్ చేస్తే మీరు ఖచ్చితంగా సంతృప్తి చెందుతారు. మరి మళ్ళీ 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 మా యొక్క రెస్టారెంట్ను ఖచ్చితంగా వస్తారండి. ఫ్యూచర్లో మనము ఇంకా ఇంతకంటే కూడా ఇంకా మంచి ఇంకా నాణ్యత ఇచ్చే విధంగా మేము ప్రొవైడ్ చేయడం కూడా జరుగుతుందండి.
మీ పేరు?
నా పేరు మహమ్మద్ అబు ఫారస్ అండి. అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతు. జైతున్ రెస్టారెంట్.
అన్న, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
हो गया हो गया तो बोलो, दूसरे लेते फिर। ओके।
ఈ సందర్భంగా రెస్టారెంట్ యజమాని మీడియాతో మాట్లాడుతూ,
హలో ఎవ్రీవన్, అస్సలాము అలైకుం. సో మన కడప జిల్లాలో కడప టౌన్ సిటీలో అల్మాస్పేట్లో Bajaj showroom and Gold Star Apartments ఎదురుగా జైతున్ మల్టీ క్విజిన్ ఫ్యామిలీ రెస్టారెంట్ అనేది ఈరోజు బుధవారం 5వ తేదీన ఓపెన్ చేయడం అనేది జరిగింది. సో ఇక్కడ మన ప్రత్యేకత ఏమనంటే మంది, బిర్యానీ, shawarma, kebab items, starter items అన్నీ అవైలబుల్ ఉన్నాయి. సో మన స్పెషాలిటీ ఏమంటే ఇక్కడ చార్కోల్ షవర్మా అనేది చాలా స్పెషల్ డిష్ ఇక్కడ. సో మనం వచ్చేసి ఇక్కడ జనాలకి, పబ్లిక్కి బొగ్గు మీద షవర్మాను తయారు చేసి సర్వ్ చేయడం అనేది జరుగుతుంది. సో ఇది చాలా స్పెషల్ షవర్మా. అందరికీ నేను రిక్వెస్ట్ చేసేది ఏమనగా మీరందరూ వచ్చి మా చార్కోల్ షవర్మాను ఆస్వాదించి వెళ్ళగలమని రిక్వెస్ట్ చేస్తున్నాను. సో మనము క్యాటరింగ్స్, ఇంకా ఆర్డర్స్, పార్టీ ఆర్డర్స్ అలాంటివి ఎవరైనా వచ్చి చెప్తే మేము అవి కూడా తీసుకొని వాళ్ళకి అనుకూలంగా మనము క్యాటరింగ్ అనేది చేయడం జరుగుతుంది. సో మా మొబైల్ నంబర్ 9347177877. ఇది జైతున్ రెస్టారెంట్ యొక్క మొబైల్ నంబరు. సో నేను అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను, మా దగ్గరకు రండి, ఈ చార్కోల్ షవర్మాని, స్పెషల్ షవర్మాను ఆస్వాదించండి. సో ఆస్వాదించి.
ఓకే.
జైతున్ రెస్టారెంట్ అని అల్మాస్పేటలో వచ్చామండి. బాగా ఎక్సలెంట్ ఉంది. ఫుడ్ ఐటమ్ కానీ, శర్మ కానీ అంతా ఎక్సలెంట్ ఉంది. హోటల్ కండిషన్ బాగా నీట్నెస్, బాగా ప్రశాంతంగా ఉంది. వచ్చే పోయే ప్రజలు కూడా వచ్చి సేవ బాగా చూస్తున్నాము.
కస్టమర్ల
కస్టమర్లు బాగా ఎక్సలెంట్ ఉంది. కస్టమర్ ఫుడ్ ఐటమ్ కానీ ఏమైనా కానీ అన్నీ ఎక్సలెంట్ ఉన్నాయి, అన్నీ బాగానే ఉన్నాయి.
షవర్మా కానీ హలీం కానీ
షవర్మా కానీ, హలీం కానీ, బిర్యానీ కానీ అన్ని ఆల్ ఐటమ్స్ is okay.
Excellent.
First time in Kadapa charcoal shawarma అని ఇన్వెంట్ చేశారు. కాబట్టి మీరందరూ వచ్చి ట్రై చేసి టేస్ట్ చేసి.
ఓకే.